స్వదేశీ కార్ల తయారీ సంస్థ Tata మోటార్స్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన Tata Safari ఎస్యూవీ కస్టమర్లకు ఫేవరెట్ కారుగా మారింది. బోల్డ్ లుక్, ప్రీమియం క్యాబిన్, సౌకర్యవంతమైన ప్రయాణంతో మార్కెట్లో సక్సెస్ సాధించింది. అయితే ఇప్పుడు మరిన్ని మార్పులతో Tata Safari ఎస్యూవీ అప్డేట్ అయింది. కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా కొత్త Tata సఫారీలో అధునాతన మార్పులు చేసింది. ఈ ఈ క్రమంలో కొత్త Tata సఫారీని పూణేలో టెస్ట్ డ్రైవ్ చేసేందుకు మా డ్రైవ్ స్పార్క్ టీంకు ఆహ్వానం లభించింది. మరి Tata Safari డ్రైవింగ్లో మేము ఏం గమనించాం, డిజైన్, ఫీచర్స్, ఇంజన్లో ఎలాంటి మార్పులు చేసింది, పూర్తి రివ్యూను ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. కొత్త Tata హ్యారియర్ మాదిరిగానే రెండు వేల ఇరవై మూడు Tata సఫారీలో కూడా Tata మోటార్స్ పలు మార్పులు చేసింది. డిజైన్ విషయానికి వస్తే exterior mid cycle face lift మాదిరిగా మార్పులు చేశారు. అప్డేటెడ్ కొత్త పారామెట్రిక్ గ్రిల్తో పాటు ఎగువ భాగంలో స్పోర్ట్స్ బార్డ్ కలర్ ఇన్వర్టులు, Tata బ్యాడ్జ్, దిగువ భాగంలో రాడార్ సెన్సార్తో పాటు బ్లాక్ ఇన్సర్లు, ముందు భాగంలో సిల్వర్ బాష్ ప్లేట్ పైన ఎయిర్ ఇంటేక్ ఉన్నాయి. గ్రిల్కు పైభాగంలో పూర్తి వెడల్పుగా ఎల్ఈడి డిఆర్ఎల్ రన్ అవుతుంది. డ్యూయల్ ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ లైట్లు, ఫాగ్ లైట్లు ఫ్రంట్ బంపర్ అంచుల్లో వాటి సొంత ఎన్క్లోజర్లో ఉంటాయి. కొత్త కొత్త రెండు వేల ఇరవై మూడు Tata Safari యొక్క సైడ్లు ఫ్లేర్డ్ వీలర్లు మరియు black out A, B and C పిల్లర్లు మరియు రూఫ్తో చాలా వరకు పాత వర్షన్ మాదిరిగానే ఉంటాయి. బ్లాక్ క్లాడింగ్ను కలిగి ఉన్న వీలర్లు కొత్త డ్యూయల్ టోన్ స్పైడర్ అలాయ్ వీల్స్తో వస్తాయి. ఇవి వేరియంట్ను బట్టి అలాయ్ వీల్స్ పదిహేడు నుంచి పంతొమ్మిది అంగుళాల పరిమాణంలో ఉంటాయి. ఇక Tata Safari వెనుక భాగానికి వస్తే బ్రైట్ లైట్తో రూఫ్ మౌంటెడ్ స్పాయిలర్ను కలిగి ఉంది. రియర్ టైల్ లైట్లు పూర్తిగా కనెక్ట్ చేయబడిన ఎల్ఈడి యూనిట్లను కలిగి ఉంటాయి. Tata Safari వెనుక ఫాగ్ ల్యాంప్స్ మరియు రిఫ్లెక్టర్స్ వెనుక బంపర్ అంచుల్లో వాటి కోసం కేటాయించిన ప్యాడ్లలో అమర్చారు. ఇంకా సిల్వర్ రియర్ బాష్ ప్లేట్ కూడా కనిపిస్తుంది. ఇది పవర్డ్ రియర్ టెయిల్ గేట్ కోసం సెన్సార్ను కూడా కలిగి ఉంది. టెయిల్ గేట్తో పాటు కారు డోర్లపై కూడా Safari బ్యాడ్జ్ను చూడొచ్చు. కొత్త రెండు వేల ఇరవై మూడు Tata Safari ఇంటీరియర్ విషయానికొస్తే అధునాతనమైన టెక్నాలజీతో పాటు క్యాబిన్ను అత్యంత విశాలంగా తీర్చిదిద్దారు. ఇంటీరియర్లో భారీ అప్డేట్లు చేశారు. ముఖ్యంగా డాష్బోర్డ్ అప్డేటెడ్ యాంబియంట్ లైటింగ్ను కలిగి ఉంది. ఇంకా వెంటిలేషన్ కోసం భారీ పనోరమిక్ సన్ రూఫ్ను ఏర్పాటు చేశారు. కొత్త Tata సఫారీలో పెద్ద పన్నెండు పాయింట్ మూడు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లేతో పాటు మూడు వందల అరవై డిగ్రీ కెమెరా సదుపాయం ఉంది. ఇది కొత్త డాష్బోర్డ్ వైర్లెస్ యాపిల్ కార్ప్లే మరియు ఆండ్రాయిడ్ ఆటో కనెక్టివిటీకి సపోర్ట్గా ఉంటుంది. దీంతో సెకండ్ జెన్ ఐఆర్ఏ కనెక్ట్ చేయబడిన కార్ సూట్ను కూడా యాక్సెస్ చేయొచ్చు. డాష్బోర్డ్లో పది పాయింట్ రెండు ఐదు అంగుళాల డిజిటల్ డ్రైవర్ డిస్ప్లేను ఆకర్షణీయంగా రూపొందించారు. నావిగేషన్తో సహా ప్రయాణంలో మీకు కావాల్సిన మొత్తం సమాచారాన్ని దీని ద్వారా పొందొచ్చు. ఇంకా కొత్త dual tone four spoke steering వీల్ను కలిగి ఉంది. ఇంకా దీనిపై కెపాసిటివ్ బటన్లు, సాధారణ స్విచ్ గేర్తో పాటు వీల్ మధ్యలో ప్రకాశవంతమైన Tata లోగో ఉంది. కొత్త Tata సఫారీలో పవర్డ్ ఫ్రంట్ సీట్లు మెయిన్ ఫీచర్. డ్రైవర్ సీట్తో పాటు ఫ్రంట్ సీట్ welcome memory ఫంక్షనాలిటీని కలిగి ఉంది.
ఫ్రంట్ సీట్లకు రెండు వైపులా దానికి సంబంధించి కంట్రోలింగ్ బటన్ ఉంటుంది. ఫ్రంట్ రెండవ వరుస సీట్లు వెంటిలేటెడ్ సీట్లుగా రూపొందించారు. వేసవి కాలంలో ఉక్కపోత సమయంలో ఈ వెంటిలేటెడ్ సీట్లు ఆన్ అవుతాయి. ఫ్రంట్ సీట్ల నుంచి కూడా రెండవ, మూడవ వరుస సీట్లను యాక్సెస్ చేయొచ్చు. కొత్త Tata సఫారీలో రెండవ వరుస సీట్లు కూడా సౌకర్యవంతమైన హెడ్ రెస్ట్లను అందిస్తాయి. ఇక మూడవ వరుస సీట్లను సులభంగా యాక్సెస్ చేయలేరు. ఇది పెద్దలు మరియు పిల్లలకు సరిగ్గా సరిపోతుంది. సీట్లు ఓస్టర్ వైట్ లెదరెట్ అప్హోల్స్టరీలో కవర్ అయి ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు Tata సఫారీ దాని ఓల్డ్ వెర్షన్లో మాదిరి మెకానికల్ బిట్లను కలిగి ఉంది. బానెట్ కింద మీరు మీరు ఇప్పటికీ Stellantis Source two point zero litre Ecotec turbocharged inline four pot డీజిల్ను చూడొచ్చు. డీజిల్ ఇంజిన్ మూడు వేల ఏడు వందల యాభై ఆర్పిఎం వద్ద one sixty eight B H P, one thousand seven fifty మరియు two thousand five hundred R P M మధ్య త్రీ ఫిఫ్టీ ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. Engine six speed manual gear box లేదా hyundai నుంచి తీసుకున్న సిక్స్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ ఆటోమేటిక్తో జత చేశారు. డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇంజిన్ మరియు ఆటోమేటిక్ గేర్ బాక్స్ కాంబో బాగా పనిచేస్తుంది. ఇందులో మూడు డ్రైవింగ్ మోడ్లు ఉంటాయి: ఎకో, సిటీ, స్పోర్ట్స్ మోడ్ ఆప్షన్లు. వీటి ఆధారంగా drive train, power delivery, gear షిఫ్ట్లను మారుస్తుంది. కొత్త Tata సఫారీలో స్టీరింగ్ షార్ప్గా ఉంటుంది. ఇంకా ఇది మీరు సెలెక్ట్ చేసుకున్న డ్రైవింగ్ మోడ్పై ఆధారపడి ఉంటుంది. హై స్పీడ్తో వెళ్తున్నప్పుడు స్టీరింగ్ కొంచెం షార్ప్గా అనిపిస్తుంది. ఆల్ వీల్ డిస్క్ బ్రేక్ సెటప్ను అన్ని మోడళ్లలో అందించారు. ఇక సస్పెన్షన్ సెటప్ సాఫ్ట్గా ఉండడంతో గుంతలు, రాళ్లున్న రోడ్లపై సైతం సులభంగా డ్రైవ్ చేయొచ్చు. కొత్త Tata సఫారీ రెండు వందల ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ను కలిగి ఉంది. ఇక బూట్ స్పేస్ విషయానికి వస్తే మూడు వరుస సీట్ల కారణంగా బూట్ స్పేస్ తక్కువగా అనిపిస్తుంది. లగేజ్ ఎక్కువగా ఉన్నట్లయితే మూడో వరుస సీట్లను ఫోల్డ్ చేయడం ద్వారా మరింత ఖాళీ స్థలాన్ని పొందొచ్చు. చివరిగా Tata సఫారీ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైనప్పుడు ఇది దాదాపుగా హ్యారియర్ మాదిరిని పోలి ఉంది. ఇప్పుడు కొత్త Tata సఫారీ డిజైన్లో చాలా మార్పులు చేయడంతో మునుపటి కంటే మరింత గంభీరంగా కనిపిస్తోంది. క్యాబిన్లోని అధునాతన టెక్నాలజీని మార్పులను పరిశీలిస్తే కొత్త Tata సఫారీ దానికదే ఫ్లాగ్షిప్గా కనిపిస్తుంది. దాని విశేషమైన ఫీచర్స్తో అన్ని రకాలుగా అనుకూలంగా Tata సఫారీని పొందొచ్చు.